Chirutha ఛానల్కు స్వాగతం అండి. నిన్న మన తెలంగాణ మంత్రి, ఎక్స్చేంజ్ శాఖ మంత్రి అయినటువంటి జూపల్లి కృష్ణారావు గారు మాట్లాడిన మాటలకైతే చాలామంది అయితే ఏమనుకుంటున్నారంటే, అసలు మేము ఎందుకు వీళ్లకు ఓట్లేసి గెలిపించుకున్నాము, మాకు ఉన్న సమస్యలు మీకే కదా చెప్పేది అని చాలామంది అయితే అనుకోవడం అంటూ జరుగుతుంది. అసలు వీళ్ళు హామీలు ఇవ్వడం ఏంటి? హామీలు అడిగితే మమ్మల్ని అడగద్దు, మేము అధికారంలో ఉండేది తెలియదు, పోయేది తెలియదు అని చెప్పడం ఏంటి? ఇప్పుడు ఈ మిమ్మల్ని గెలిపించుకున్నదే ఈ 5 సంవత్సరాల పాటు మీరు పాలించాలి, మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చాలనే కదా మీకు ఓట్లేసి గెలిపించింది. అలాంటప్పుడు ఎవరిని అడుగుతారు వీళ్ళు? హామీలు అడిగేది మిమ్మల్నే కదా. మీకు ఓట్లేసి గెలిపించినప్పుడు మిమ్మల్ని అడగకుంటే ఎవరిని అడుగుతారు? ఏమంటున్నారో ఒకసారి వినండి. ఇది నేను ఎలాంటి హామీలు ఇవ్వను, ఎందుకంటే వచ్చే ఎన్నికల్లో నేను గెలుస్తానో లేదో తెలియదు, నేను గెలిచినా మా పార్టీ గెలుస్తుందో లేదో తెలియదు, ప్రభుత్వం ఉంటుందో లేదో తెలియదు, ఈ సంక్షేమ పథకాలు ఉంటాయో లేదో తెలియదు, మా ప్రభుత్వం మళ్ళా వస్తుందో లేదో, నేను గెలిచినా మా పార్టీ గెలుస్తుందో లేదో తెలియదు, అందుకే నేను ఎలాంటి హామీలు ఇవ్వదలుచుకోలేదు. ఆదిలాబాద్ పర్యటనలో మంత్రి జూపల్లి కృష్ణారావు వ్యాఖ్యలు. మా ప్రభుత్వం మళ్ళా వస్తుందో లేదో తెలియదు, నేను గెలుస్తానో లేదో కూడా తెలియదు, ఒకవేళ నేను గెలిచినా మా పార్టీ గెలుస్తుందో లేదో తెలియదు, అందుకే నేను ఎలాంటి హామీలు ఇవ్వదలుచుకోలేదు అంటూ ఆదిలాబాద్ జిల్లా పర్యటనలో రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. ఇందుకు సంబంధించిన వీడియో శుక్రవారం సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. ఆదిలాబాద్ జిల్లా బోధ్లో గురువారం ఇందిరమ్మ నమూనా గృహ ప్రారంభోత్సవ కార్యక్రమానికి మంత్రి హాజరయ్యారు. ఈ సందర్భంగా స్థానిక నాయకులు బోధ్ను రెవెన్యూ డివిజన్ చేయాలని, ఇతర సమస్యలు పరిష్కరించాలని కోరారు. అనంతరం మంత్రి జూపల్లి మాట్లాడుతూ, నేను ఎలాంటి హామీలు ఇవ్వను, ఎందుకంటే వచ్చే ఎన్నికల్లో నేను గెలుస్తానో లేదో తెలియదు, నేను గెలిచిన మా పార్టీ గెలుస్తుందో లేదో తెలియదు, ప్రభుత్వం ఉంటుందో లేదో తెలియదు, ఈ సంక్షేమ పథకాలు ఉంటాయో లేదో తెలియదు, సమస్యల పరిష్కారానికైతే కృషి చేస్తా అంటూ ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. మంత్రి మాట్లాడిన ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కాగా నెటిజన్లు కామెంట్లతో ఆడుకున్నారు. జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి చెందిన స్థానిక నాయకులు, కార్యకర్తల్లో సైతం మంత్రి వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి.